మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ముఖ్యంగా ఆడవారంటేనే అందం. ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది. అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం వేరు, మహదానందంగా ఉంటుందండి. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్, ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి, వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు. కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది, కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు. అయితే ఆ చేసే విధానం అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది. ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి. అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా. అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను. తను మీ అందరికీ ఎంతో సుపరిచితం. మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో. తను ఎవరో కాదండి, 22 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి. బ్యూటీషియన్లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు. తనే బ్యూటీషియన్ శోభారాణి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. అయితే అందరికీ కూడా చాలా అందంగా కనిపించాలని ఉంటుంది, కానీ ఏదో ఒకటి ప్రయత్నిస్తూ ఉంటారు, సక్సెస్ అవ్వదు.
అవును. అవును.
ఇవన్నీ వేస్ట్ ఏదో చెప్తుంటారు కానీ ఫలితమే ఉండదు అని చెప్పి కొట్టి పారేస్తుంటారు.
అవును. అవును.
కానీ అలా కాకుండా మంచి ఏదైనా చేసుకుంటే గనక మన ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకుంటే ఫలితం వచ్చే ఒక మంచి రెమెడీ ఏదైనా మా అందరి కోసం.
అవును. తప్పకుండా. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే స్కిన్ బ్రైటనింగ్ మాట. ఈ స్కిన్ బ్రైటనింగ్ ఏంటంటే చాలా మంది పార్లర్కి వెళితేనే స్కిన్ మనం బ్రైట్నెస్ తెచ్చుకోవచ్చేమో అనుకుంటారు. బట్ మన ఇంట్లో ఉండే హోమ్ రెమెడీస్తో కూడా బ్రైట్నెస్ చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. సో చాలా మందికి ఏంటంటే మీరు అన్నట్టు ఏదో ఒకటి అప్లై చేసుకోవడం అంటే ప్రొఫెషనల్ కాకుండా నార్మల్గా అప్లై చేసుకోవడం, ఏ పెద్ద రిజల్ట్ రాలేదులే అనుకోవడం.
అవును.
అలా కాకుండా నేను చెప్పేవన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, ప్లస్ అందుబాటులో ఉండే వాటితోనే చెప్తూ ఉంటాను. సో అదేవిధంగా ఈరోజు కూడా మంచి స్కిన్ బ్రైట్నింగ్ ప్యాక్ కోసం మీకోసం తీసుకొచ్చాను. అది ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా పార్లర్ అయితే డిపెండ్స్ స్కిన్ బ్రైట్నింగ్ అన్నాను కదా, నీడ్స్ డిపెండ్స్ ఏంటంటే థౌజండ్స్లో ఉంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఎంత బడ్జెట్ అవుద్దో మీరే చెప్పాలి ఇప్పుడు. Okay, at the same time result కూడా అంతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసేద్దాం.
సో ముందుగా దీనికి కావాల్సింది ఏంటంటే పెరుగు. ఇది ఎంత అని చెప్పండి? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పెరుగు లేకుండా మనం తినలేము కదా, అంతే.
10 రూపీస్ ఉండము, ప్రత్యేకించి కొనాల్సిన అవసరం లేదు, అంతే.
సో పెరుగు తీసుకుంటామట. ఇది ఎంత అంటే 1 టేబుల్ స్పూన్ is enough అన్నమాట మనకి పెరుగు.
ఓకే.
సరిపోతుంది. ఓకే, చూడండి ఏమాత్రం ఖర్చు అయిందండి మనం భోజనం చేస్తున్నప్పుడు కాస్త 1 టేబుల్ స్పూన్.
అవును, <laughs> కాస్త అంతే.
ఓకే, నెక్స్ట్ అలానే హనీ.
అవును.
హనీ అంటే ఏంటంటే మనకి తేనె. ఈ తేనె ఏంటంటే మనకి న్యాచురల్గా బ్లీచ్ అని అర్థం అన్నమాట. ఇది ప్రకృతి ఇచ్చిన బ్లీచ్ అని అర్థం. మామూలుగా జనరల్గా బ్లీచెస్ అంటే మన కెమికల్స్ ఉంటాయి, సో సెట్ అవ్వు.
అవును, అందరికీ సెట్ అవ్వవు కూడా.
ఇది అనుకోండి హనీ అనేది న్యాచురల్ బ్లీచ్ కాబట్టి సో ఇది కూడా మనకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను అనమాట.
ఓకే.
ఇక్కడ కంపెనీ బ్రాండ్ ఏదైనా పర్వాలేదు, మనకి బ్లీచ్ కింద మనకి ఉపయోగపడడం కోసం ఇది యాడ్ చేసుకున్నాము.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మనకి కాఫీ పౌడర్. ఇది ఎంత చెప్పండి?
2 rupees.
2 rupees. Okay, depends మనకి క్వాంటిటీ బట్టి ఉంటుంది, మన కంపెనీ బట్టి కూడా ఉంటుంది. ఓకే, ఈ 2 rupees Bru packet, only Bru అనే కాదు, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదు.
ఏదైనా కాఫీ.
నార్మల్ కాఫీ పౌడర్ చెప్పట్లేదు నేను, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ మాత్రమే చెప్తున్నా. ఓకే, ఇది కంప్లీట్గా ఒకటి వేసేద్దాం.
ఓకే.
వేసేసాను. సో ఈ మూడు మిక్స్ చేసిన తర్వాత ఇగోండి ఇలా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం పల్చగా ఉంది కదా, ఇది స్టిక్కీనెస్ రావాలి ఇప్పుడు. ఎందుకంటే ఫేస్ ప్యాక్ అంటే మనకి ఫేస్కి అప్లై చేసిన తర్వాత అంటుకుని ఉండాలి, ఇలా జారిపోకుండా అంటుకుని ఉండాలి.
టైట్నెస్. అవును అవును.
సో ఇప్పుడు ఏం చేస్తామంటే సపోర్టింగ్ పౌడర్ వేస్తున్నాను అనమాట ఇక్కడ. సో సపోర్టింగ్ పౌడర్ అంటే ఇక్కడ నేను బార్లీ పౌడర్ యూజ్ చేస్తున్నా.
దానికోసం ఏం యూస్ చేస్తున్నారు? బార్లీ పౌడర్ అప్లై చేస్తారు ఫేస్కి.
చేస్తాం, సూపర్ అసలు.
ఏంటి రిజల్ట్ దీనివల్ల?
బార్లీ పౌడర్ యూజెస్ ఏంటి అంటే జనరల్గా మనకి ఫీవర్ వచ్చినప్పుడు కూడా బాడీలో మనకి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, at the same time skin అనేది మంచి గ్లోయింగ్ ఇస్తుంది. ఓకే, ఇప్పుడు చక్కగా మనకి బార్లీ పౌడర్ సరిపడినంత అంటే 1 టేబుల్ స్పూన్ ఎనఫ్ సరిపోతుంది ఇక్కడ,
ఓకే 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 ఓకే. అవును.
ఇది సరిపడినంత. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకొకటి ఏంటంటే ఫేస్ ప్యాక్ ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు మరీ చపాతీ ఉండలా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదు.
ఓకే.
సో మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. చూడండి, ఇది స్కిన్కి అంటుకునేలాగా క్రీమ్గా ఉండాలి, ఇలా ఉండాలి.
కొంచెం క్రీమ్ కన్సిస్టెన్సీ ఉండాలి.
ఓకే, చపాతీ ఉండలా చేసేసామనుకోండి, మనం అప్లై చేసిన తర్వాత ఏమవుతుందంటే జారి పడిపోతుంది కదా, అలానే పల్చగా ఉన్నా సరే మనకి అది కూడా జారిపోతుంది.
అవును.
సో కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నట్టయితే మనం ఏదైతే అప్లై చేస్తామో స్కిన్కి అంటుకుని ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పటి వరకు మీకు ఫేస్ ప్యాక్ అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కదా.
ఓకే. అవును.
సో అర్థమైంది కదా, ఈజీగా అనిపించింది కదా. ఎంత బడ్జెట్ అయింది చెప్పండి? ఇది లో బడ్జెట్ అంతే కదా, వెరీ లో.
ఎంత అండి లో బడ్జెట్ అంతే. అయినా ప్రత్యేకించి దీనికి బడ్జెట్ ప్లాన్ చేసి చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండేవే.
ఎస్, అవసరం కూడా లేదు, అంతే కదా. సో ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే మనకు రెడీగానే ఉంది, పక్కన పెట్టుకున్నాం.
రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత ఒక్కొక్కసారి వెంటనే అప్లై చేసుకుంటాము, ఒక్కొక్కసారి ఏదో అర్జెంటుగా పని పడుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవచ్చా? పర్వాలేదంటారా? అలా ఎన్ని అవర్స్ తర్వాత వాడొచ్చు అంటారు దీన్ని?
చేసుకోవచ్చు. 2 అవర్స్ అంటే పని చేస్తుంది, వర్కింగ్ స్లో ఉంటుంది.
2 అవర్స్ తర్వాత ఇంకా పనిచేయదు.
ఎప్పుడు ఫ్రెష్, ఎప్పుడు ఫ్రెష్.
సో వర్కింగ్ స్లో అవ్వకుండా ఉండాలంటే 2 అవర్స్ లోపల వేసుకోవచ్చు. సో ఫేస్ ప్యాక్ అయితే మనకి రెడీగా ఉంది.
ఓకే ఓకే అవును.
సో ఇప్పుడు మనం బయట నుంచి మీరు వచ్చేసారు, అమ్మ రెడీగా ఉంది ప్యాక్ వేసేసుకున్నామంటే రాంగ్. ఏం చేయాలంటే ఏ ప్లేస్ అయితే మనం అప్లై చేస్తామో ఆ డస్ట్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా ఏమైనా పెద్ద బడ్జెటా అంటే రోజ్ వాటర్తో కానీ లేదంటే నీట్గా వాష్ చేసుకొని చాలా చల్లటి నీళ్ళతో ఫేస్ని క్లీన్ చేసుకుని ఫేస్ మీద ఉన్న డస్ట్ అంతా రిమూవ్ చేసుకోవాలి.
వాష్ చేయాలా? లేదు. ఓ ఓకే ఓకే
డైరెక్ట్గా డస్ట్ మీద వేసుకుంటే ఏమవుతుంది, ఆ డస్ట్ కాస్త లోపలికి వెళ్తుంది. మీరేమనుకుంటారు, ఫేస్ ప్యాక్ పడలేదేమో అనుకుంటారు కదా.
అవును.
సో అందుకనే వేసుకున్నప్పుడు ప్రొసీజర్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
సో ఇప్పుడు ఏం చేస్తామంటే రోజ్ వాటర్తో క్లీన్ చేసుకుంటాం. ఫేస్ ప్యాక్ అంటే ఓన్లీ ఫేసేనా? కాదు. Front neck, face and back neck ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం.
ఓకే.
ఓకే, సో అప్పుడు ఏం చేస్తామంటే కాటన్ సహాయంతో రోజ్ వాటర్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకోండి పైకి.
పైకి అప్వర్డ్స్.
ఎప్పుడు ప్యాక్ వేసుకున్న ఫేస్కి సంబంధించి upward direction is the most important. So ఈ విధంగా క్లీన్ చేసుకోండి ఫేసు, నెక్, బ్యాక్ నెక్
అంటే క్లీన్ చేసే విధానం కూడా అలానే ఉండాలి.
ఏదైనా సరే. అంటే ఫేస్ ప్యాక్స్ మనకి ఎప్పుడు అసలు అవసరం పడతాయి చెప్పండి? గ్లో అంటాము, యాంటీ ఏజింగ్ అంటాము, ఇవన్నీ టైట్నింగ్ అంటాము, ఇవన్నీ ఏజ్ పెరిగే కొలది మనకి అప్పుడు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం.
అవును. టైట్నింగ్. అవును.
సో అందుకే ప్రతిదీ ఇంపార్టెంట్. ఎవ్రీ స్టెప్ ఏంటంటే అప్వర్డ్ డైరెక్షన్లో వేస్తే మంచిది. ఓకే, సో ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకున్నాం. క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ని అప్వర్డ్ డైరెక్షన్లో వేస్తాము. సో ఇలాంటి బ్రష్ అయినా కావాలా, ఇలాంటి బ్రష్ ఉంటే కానీ అప్లై చేసుకోలేమా అనుకోవద్దు. బ్రష్ లేకపోయినా ఫింగర్ టిప్స్తో కూడా వేసుకోవచ్చు.
అంటే ఓన్లీ వన్ ఫింగర్?
2 ఫింగర్స్ అయినా ఎనఫ్ సరిపోద్ది, ఇలా అయినా వేసుకోవచ్చు.
ఎందుకని పైకే వేయాలి?
స్కిన్ ఎప్పుడు మనకి అప్లిఫ్టింగ్ పైకే ఉండాలన్నమాట. ఇలా మనం వేస్తున్నప్పుడు పైకి, ఈవెన్ ఫేషియల్ చేసినా సరే మసాజ్ స్ట్రోక్స్ అన్నీ అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే ఉంటాయి. దానివల్ల స్కిన్ టైట్ అయ్యి అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఫేస్ అంతా వచ్చి స్కిన్ టైట్ అవుతుంది.
Okay okay.
So అదే విధంగా మనకి ఫేస్ ప్యాక్ కూడా అప్వర్డ్ డైరెక్షన్లో మాత్రమే వేసుకుంటే మంచిది. లేకపోతే ఎలా పడితే అలా పెయింట్ వేసినట్టు ఇలా అడ్డదిడ్డంగా వేసేయకూడదు.
వేసే విధానాన్ని బట్టి కూడా గ్లో ఉంటుందా?
గ్లో ఉంటుంది, గ్లో ఉంటుంది.
గ్లో ఉంటుంది.
అప్వర్డ్ డైరెక్షన్ ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు ప్యాక్ ఇలా మిక్స్ చేసేసుకుని ఇలా పెయింట్ వేస్తారు చూసారా, అలా మాత్రం వేసుకోవద్దు.
అవును.
ఓన్లీ అప్వర్డ్ డైరెక్షన్ ఇలా. అంటే బ్రష్ ఉంటేనే వేసుకోవాలా, అంతా బడ్జెట్ బాగానే ఉంది కానీ బ్రష్ కొనుక్కోవాలి కదా అనుకోకూడదు. ఓన్లీ ఫింగర్ టిప్స్తో కూడా ఈ విధంగా 1 single finger or 2 fingers ఈ విధంగా వేసుకోండి.
ఐస్ పైన ప్యాక్స్ వేయకూడదు అంటారు కదా మామూలుగా, ఏవైనా ఇలాంటివి వేసుకోవచ్చా?
ఏది అవసరం లేదు, అవసరం లేదు, ఇలాంటివి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఏదైనా ఐస్ పైన అవాయిడ్ చేస్తేనే మంచిది. కీరా ఉంటుంది కదా, జనరల్గా అందరికీ తెలిసిందే, కీరా స్లైస్ పెట్టుకోవచ్చు.
అవును అవును.
ఓకే, ఇప్పుడు ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసేసాం. ఫస్ట్ ఫేస్ని క్లీన్ చేసుకున్నాము, ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నాము. నెక్స్ట్ ఏంటి, వెంటనే వచ్చేసింది ఆ గ్లో కాదు కదా. ఫేస్కి మనకి ప్యాక్ వేసిన తర్వాత సర్టెన్ టైం ఇవ్వాలి, అప్పుడే కదా స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది, రిజల్ట్ ఇస్తుంది.
ఎంత టైం ఇవ్వాలి?
15 to 20 minutes.
Okay.
చెప్పండి, ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా మనకి 15 to 20 minutes పర్వాలేదు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
సరిపోతుంది. అవును.
సో అప్లై చేసిన తర్వాత 15 to 20 minutes అలానే ఉంచేసేయండి.
ఇది స్కిన్ టైటనింగ్ మాట్లాడకూడదేమో అనుకోకూడదు, ఇది మాట్లాడొచ్చు.
మాట్లాడొచ్చు.
మాట్లాడొచ్చు. ఇది గ్లో ప్యాక్, ఇది ఫేస్ గ్లోయింగ్ ప్యాక్.
మాట్లాడకూడనివి అంటే టైట్నింగ్ ప్యాక్సా?
అవి వేరే ఉంటాయి, అవి టైట్నింగ్ ప్యాక్స్ ఉంటాయి, మాట్లాడుకోవడం వేరే ప్యాక్స్ ఉంటాయి.
ఏంటవి?
ఇది మనం చెప్పేది ఫేస్ గ్లోయింగ్ కాబట్టి చక్కగా మాట్లాడుకోవచ్చు, మీ పని కూడా చేసుకోవచ్చు.
ఓకే. Face glowing.
సో ఫేస్ ప్యాక్ అంతా అప్లై చేసుకున్నాము. ఈ 15 to 20 మినిట్స్లో ఫేస్ అంతా మంచి బ్రైట్గా ఉంటుంది. కళ్ళ దగ్గర మీరు అన్నారు చూసారు కదా, కంటి మీద అప్లై చేయొచ్చా అని. ఇక్కడ సింపుల్ ఏంటంటే కీరా స్లైస్, ఇది అందరికీ తెలిసిందే.
అవును.
సో కంటి కింద వరకు ఈ ప్యాక్ అప్లై చేసుకుంటాము. చాలా మందికి కంటి కింద మరీ డార్క్గా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే, నేను చెప్పే టిప్ ఏంటి అంటే, కీరా స్లైస్ ఉంటాం కదా, అంటే చక్రంలా ఉంటుంది కదా, దీన్ని హాఫ్ కట్ చేసేయండి.
ఓకే.
హాఫ్ కట్ చేసి ఈ హాఫ్ ఇక్కడ పెట్టండి, హాఫ్ మూన్ షేప్లో కంటి కింద పెడితే మీకు చక్కగా కంటి కింద డార్క్నెస్ ఇంకా తొందరగా రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్యాక్ వేసుకున్నాము, దానిపైన కీరా అప్లై చేస్తున్నాము.
ఓకే.
సో ఈ కీరా ఎలా ఉండాలి, ఎంత సన్నగా కట్ చేస్తే, అంటే థిన్ లేయర్ కట్ చేస్తే స్కిన్కి అంటుకుంటుంది, అంతే తప్ప నేను కట్ చేయమన్నాను కదా ఇంత థిక్నెస్ కట్ చేస్తే కింద పడిపోతుంది.
అవును.
సో ఎవ్రీథింగ్ ప్రొఫెషనల్గా ఇంపార్టెంట్గా ఈ విధంగా కేర్ తీసుకున్నట్లయితే మనం అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది. చాలామందికి నిద్ర సఫిషియెంట్గా ఉండదు, లేదంటే మొబైల్స్ ఎక్కువ చూసే అలవాటు ఉంటుంది, లేదంటే సిస్టమ్ మీద ఎక్కువ వర్క్ చేసే అలవాటు ఉంటుంది.
అవును. అవును.
ఇవన్నిటి మీద కూడా ఎఫెక్ట్ మనకి కనిపించేది కంటి కింద కదా.
ఐస్.
ఈ కంటి కింద డార్క్నెస్ పోవాలి అంటే మనకి ఈ ప్యాక్తో పాటు నేను చెప్పినట్టు కీరా మాత్రం ఈ విధంగా స్లైస్ సన్నగా కట్ చేసి, హాఫ్ మూన్ ఎందుకన్నానంటే మీ పని ఆగిపోకూడదు, ఇంట్లో పెట్టేసుకుని ఇలా పడుకుని ఉంటే అవ్వదు కదా మనకి సమ్ టైమ్స్.
అవునవును. అవును.
సో హాఫ్ మూన్ షేప్లో పెట్టుకున్నట్లయితే మీ పని ఆగకుండా ఉంటుంది. At the same time result కూడా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తుంది.
ఓకే. మామూలుగా కీరా అంటే మనకు బాగా వేడి చేసినప్పుడు ఐస్ పైన అలా పెట్టుకుంటే చలువ చేస్తుంది అని చెప్పి, డీహైడ్రేషన్ అయినప్పుడు కొంచెం హైడ్రేషన్ గా ఉంటుంది, మాయిశ్చరైజ్ అవుతుంది అంటారు కదా.
చేస్తుంది. అవును అవును అవును.
అంటే డార్క్నెస్ ని కూడా తగ్గించే లక్షణాలు ఉన్నాయా కీరాలో మీరు చెప్పినట్టుగా?
చక్కగా డార్క్నెస్ తగ్గిస్తుంది, ట్యాన్స్ కూడా రిమూవ్ చేస్తుంది. ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి కీరాలో. ఓకే, ఈ ప్యాక్ ఒకసారి వేస్తే లైఫ్ లాంగ్ బ్రైట్నెస్ ఉండిపోద్దా?
<laughs> ఉండదు.
కాదు కదా.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది?
ఇది ఏంటి అంటే మనకి అట్లీస్ట్ వీక్లీ ట్వైస్, వారానికి 2 సార్లు కానీ ఈ ప్యాక్ ట్రై చేయండి.
Weekly twice.
3 మంత్స్లో మీ గ్లో అంటే ఫేస్ మీద ఉండే గ్లోకి మీరే ఆశ్చర్యపోతారు. సో ఇంకొక నేను చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు మన అద్దం ముందు చూస్తే మన ఫేస్ అలానే కనిపిస్తుంది. నేను చెప్పే ప్యాక్స్ ఫస్ట్ ఒక ఫోటో తీసుకోండి. బిఫోర్ అసలు ఒక్కసారి కూడా మీరు ప్యాక్ వేసుకోలేదు, ఒక ఫోటో తీసుకోండి. 3-4 సిట్టింగ్ అయిన తర్వాత ఫోటో తీసుకోండి. ఈ రెండు కంపేర్ చేసుకోండి, మార్పు ఖచ్చితంగా ఉంటుంది.
మార్పు ఉంటుంది ఖచ్చితంగా.
ఆటోమేటికల్లీ మీకు ఇంట్రెస్ట్ వచ్చి మీరే 10 మందికి చెప్తారు, మీరు వేసుకుంటూ ఉంటారు, అంతే కదా.
అవునవును.
చాలా ఈజీగా మనకి 3 మంత్స్లో మనం అనుకున్న గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఎంతసేపు ఈ ప్యాక్స్ అయినా, ప్యాక్స్తో పాటు ప్యాక్స్ అంటే ప్యాక్ అనే కాదు, ఏ బ్యూటీ టిప్ అయినా సరే ఎక్స్టర్నల్ మాత్రమే, ఇంటేక్ నుంచి సపోర్ట్ కూడా ఉండాలి.
ఉండాలి.
అది ఏంటి అంటే ఫస్ట్ వాటర్.
వాటర్ ఖచ్చితంగా sufficient water 8 to 12 glasses తీసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది.
ఉంటుంది.
స్కిన్ హైడ్రేటింగ్ లేకపోతే, అంటే వాటర్ సఫిషియెంట్గా లేకపోతే ఈజీగా రింకిల్స్ వస్తాయి, డ్రై అయిపోద్ది స్కిన్, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్.
డ్రై అయిపోతుంది.
ఇవన్నీ మనం ఇన్నర్ నుంచి సపోర్ట్ ఇవ్వాలి. ఫస్ట్ వాటర్, తర్వాత ఫ్రూట్స్. విటమిన్ సి ఫ్రూట్స్ తీసుకున్నట్లయితే మీ స్కిన్ ఇంకా అదిరిపోతుంది, గ్లోయింగ్గా ఉంటుంది. అంటే ఇన్నర్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాము, ఎక్స్టర్నల్ నుంచి సపోర్ట్ ఇస్తున్నాము.
అవును, ఎక్స్ట్రా నుంచి సపోర్ట్ ఇస్తుంది.
50-50 కలిస్తే 100%. ఒకవేళ ఇన్నర్ నుంచి మనకి ఫ్రూట్ జ్యూసులు తీసుకోవడానికి టైం లేదు అనుకున్న అట్లీస్ట్ వాటర్ మెయింటైన్ చేసి ఈ విధంగా నేను చెప్పిన ప్యాక్స్ కానీ అప్లై చేసుకున్నట్లయితే మీ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ఇది ఛాలెంజింగ్ ప్యాక్, మామూలుగా ఉండదు ప్యాక్, అసలు అంత ఛాలెంజింగ్, ఓపెన్ ఛాలెంజ్.
ఓపెన్ ఛాలెంజ్ చేసేస్తున్నారు ఇప్పుడు.
అందుకే ఫొటోస్ చెప్పేసాను నేను బిఫోర్ ఆఫ్టర్. ఒక 3 సిట్టింగ్స్కే మీకు చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది,
చూద్దాం, ఎవరైనా ట్రై చేసి కామెంట్ చేస్తారేమో. మీరు అన్నట్టుగా ఓపెన్ ఛాలెంజ్ అన్నారు కదా, దానికోసమైనా కామెంట్స్ ఏమైనా వస్తాయేమో చూద్దాం.
ఖచ్చితంగా. ఓపెన్ ఛాలెంజ్ ఇది, Open challenge. కొంతమంది పెళ్లి కూతుర్లు ఉంటారు, పెళ్లి కూతురు స్కిన్ డల్గా ఉంటుంది.
అవును.
సో అలాంటి వాళ్ళు కూడా ఓన్లీ ఫేసే కాకుండా హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే చిన్న బడ్జెట్ అప్పుడు పెరుగుతుంది, హ్యాండ్స్ కదా కొంచెం బడ్జెట్ పెరుగుతుంది.
<laughs> ఒక 5-6 రోజుల కాఫీ పొడి అంతా అందులో పడేయాల్సిందే.
వేసేయాలి, తప్పదు తప్పదు. చక్కగా హ్యాండ్స్ ఫేస్ పెట్టుకున్నట్లయితే ఇది కూడా ఓపెన్ ఛాలెంజ్, చాలా స్కిన్ బ్రైట్నెస్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్యాక్ వేసాము, అంతా బాగుంది, గ్లో వస్తుంది అనుకున్నాం. ప్యాక్ క్లీన్ చేసే ముందు చాలా మంది అలా స్క్రబ్ చేసినట్టుగా బాగా బరాబర రుద్దేస్తుంటారు. అసలు ఎలా అది రిమూవ్ చేసే విధానం? స్పంజ్ తో రిమూవ్ చేయాలా, వాష్ చేయాలా, ఎలా ఉండాలా వాష్ చేసే?
జస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇది మసాజ్ చేయవసరం లేదు, ఇది ఓన్లీ ఫర్ ఫేస్ ప్యాక్ అన్నాం. ప్యాక్ అంటే ఓన్లీ అప్లికేషన్, క్రీమ్ అంటే మసాజ్.
మసాజ్.
మనం క్రీమ్ చెప్పలేదు ఇక్కడ, ఓన్లీ ప్యాక్ చెప్పాం కాబట్టి జస్ట్ క్లీన్ చేసేసుకోండి మామూలుగా ఇలా అంతే, మసాజ్ కూడా అక్కర్లేదు.
ఓకే.
స్క్రబ్బింగ్ కూడా చాలా మంది చేస్తూ ఉంటారు. స్క్రబ్ ఎందుకు అంటే డెడ్ స్కిన్ రిమూవ్ అవడానికి మాత్రమే స్క్రబ్. సో అలాంటప్పుడు స్క్రబ్బింగ్ చేయకండి, అది ఫేషియల్ చేసినప్పుడే చేసుకోవాలి. మామూలుగా చాలామంది వీక్లీ ట్వైస్ స్క్రబ్ చేసుకుంటున్నామంటే అంటే స్కిన్ పాడైపోద్ది, డెడ్ స్కిన్ అస్తమానం రాదు కదా మనకి, తెలియక స్క్రబ్ కొనుక్కుని అస్తమానం అప్లై చేసేస్తూ ఉంటారు, చేయకూడదు,
అవును అవును అవును. స్కిన్ కూడా సున్నితత్వం కోల్పోతుందేమో అలా స్క్రబ్ చేసి చేసి.
పోతుంది కదా. డైలీ డెడ్ స్కిన్ ఉండదు మనకి, వీక్లీ వన్స్ ఎందుకు ఉంటుంది, at least monthly once 2 months once scrub పెట్టుకుంటే బాగుంటుంది.
అవును.
అది కూడా మసాజ్ చేసుకున్నాక పెట్టుకుంటే బాగుంటుంది ఈజీగానే.
ఓకే.
సో ఈ విధంగా మన వాటర్ లెవెల్స్ కూడా బాగుండాలి. వాటర్ తీసుకుంటేనే ఇంటేక్ అండ్ ఎక్స్టర్నల్ రెండు బాగుంటాయి అసలు.
ఇంటేక్ ఉంటేనే మనకు
బ్రైడ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. బ్రైడ్స్ అనే కాదు, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి హరిబరిగా ఉంటుంది అంతే కదా.
అవును ఉంటుంది. పొల్యూషన్ లో వెళ్ళటం రావటం ఇదంతా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
పొల్యూషను అవును ఉపయోగపడుతుంది అసలు. ఇది ఛాలెంజింగ్ ప్యాక్ అనే చెప్పొచ్చు. ఇది ఎంతసేపు ఓన్లీ లేడీస్కే కాదండి, జెంట్స్ కూడా వాడచ్చు.
జెంట్స్ కూడా.
ఎంతసేపు మన స్వార్థం లేడీసే అనుకుంటాం కదా, కాదు, హ్యాపీగా.
<laughs> ఈ మధ్య లేడీస్ కన్నా జెంట్స్ కే ఎక్కువ కొంచెం అందం పైన ఆశ పెరుగుతోందండి.
అవునవును అంతే కదా. ఇది జెంట్స్ వేసుకున్నట్లయితే ఇంట్లో అసలు కాఫీ పొడి మార్కెట్లోనే మాయమైపోద్ది.
<laughs> అయ్యో అంతే, ఇంకా వాళ్ళు మన పోటీ వచ్చారంటే ఏమి మిగలవు.
పోటీ వస్తారు, చాలా బాగా పనిచేస్తుంది వాళ్ళకి కూడా.
ఓకే.
ఎందుకంటే లేడీస్తో కంపేర్ చేస్తే జెంట్స్ కొంచెం స్కిన్ రఫ్గా ఉంటుంది కదా, వాళ్ళు కూడా వేసుకుంటే స్కిన్ చాలా బాగుంటుంది వాళ్ళకి కూడా.
అవునవును.
ఈ ప్యాక్ ఏజ్తో సంబంధం లేదు, కాలేజ్ అమ్మాయిలు వేసుకోవచ్చు, అంతే కదా. టీన్స్ ఉంటారు చాలా మంది, కాలేజీలో పార్టీలు అవుతూ ఉంటాయి.
అవునవును.
సో చాలా మందికి ఈ ప్యాక్ వేసుకుంటే మా పాపకి ఏమవుతుందో స్కిన్ అంటే, మనం చెప్పేవన్నీ తినే ఫుడ్ మాత్రమే చెప్పా, తినేవన్నీ తినేవే చెప్పాను కాబట్టి నో ప్రాబ్లం.
అవును.
కాలేజ్ అమ్మాయిలు వేసుకోవచ్చు, ఎంప్లాయీస్ వేసుకోవచ్చు, హౌస్ వైఫ్స్ వేసుకోవచ్చు, జెంట్స్ కూడా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు హ్యాపీగా. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హోమ్ రెమెడీ ప్యాక్స్.
నిజంగా అద్భుతమైన టిప్. ఏది మనం ప్రత్యేకించి కొనాల్సిన అవసరం లేదు, అన్ని అందుబాటులో ఉండేవే.
అవసరం లేదు.
అది ప్రాసెస్ కూడా పెద్ద పనేమీ లేదు.
అంతే కదా.
మామూలుగా సండేస్ ఎలాగో ఇంట్లోనే ఉంటారు కాబట్టి అలా అప్లై చేసుకొని ఏదో వర్క్ చేసుకుంటూ అయిపోగానే వాష్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే అంతే అంతే.
ఓకే,
వీక్లీ ట్వైస్ చెప్పాను కానీ సండే సండే మీరు అన్నట్టు వీక్లీ వన్స్ పెట్టుకున్నా చాలు చాలు.
వన్స్ పెట్టుకున్నా చాలు.
చాలా ఛాలెంజింగ్ ప్యాక్ అని చెప్పొచ్చు ఇది.
అవును.
ఎంత బాగా పనిచేస్తుంది అంటే అంత బాగా పనిచేస్తుంది ఇది.
ట్రై చేసి చూద్దాం, నేను కూడా ట్రై చేస్తా.
చూడండి, ఇంకొక డౌట్ రావచ్చు మీకు, ఏ స్కిన్కి వేసుకోవాలి అని డౌట్ రావచ్చు. ఎనీ స్కిన్ గ్లోయింగ్ అనేది అందరికీ కావాలి. ఇప్పుడు డ్రై స్కిన్ ఉంటే గ్లోయింగ్ వద్దు, ఆయిలీ స్కిన్ ఉంటే కావాలి, అలాగేం లేదు.
అవును అవును అవును.
ఎటువంటి స్కిన్ వాళ్ళైనా వేసుకోవచ్చు, అంతే కదా.
All skin types. Okay okay.
చాలా మంది డ్రై అయిపోతూ ఉంటే మేము వాడచ్చా లేదో అనుకుంటారు.
అవునవును. ఆయిల్ స్కిన్ అనగానే హనీ యూజ్ చేయొద్దేమో అని చెప్పి ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి.
అవును, అందుకే డౌట్స్ వస్తాయి. సో ఎటువంటి స్కిన్ అయినా వేసుకోవచ్చు, ఆల్ ఇన్ వన్ ప్యాక్ అని చెప్పొచ్చు, అంతే కదా ఈ ప్యాక్.
ఓకే, అంతే అంతే.
సో ఈ ప్యాక్ అనేది ట్రై చేయండి. ట్రై చేసి వీక్లీ వన్స్ ట్రై చేసి చెప్పండి ఫస్ట్ నాకు మీరు.
నాకే చెప్తున్నారు మీరు, నన్నే ట్రై చేయమంటున్నారు ఫస్ట్.
వీక్లీ వన్స్ ఈజీగా అసలు మీరే చెప్తారు, శోభా గారు చాలా బాగుందండి అసలు అని చెప్తారు మీరు.
తప్పకుండా ట్రై చేస్తా, తప్పకుండా చెప్తా అండి.
<laughs>
Thank you అండి, thank you. నిజంగా మన ప్రేక్షకుల కోసం ఒక మంచి అద్భుతమైన రెమెడీని తెలియజేశారు. మరొక మంచి ఎపిసోడ్లో మరొక మంచి వీడియోతో వాళ్ళందరి ముందుకు వచ్చేద్దాం. Thank you అండి, thank you.
Welcome.